Hello everyone, welcome to Pranavi Memories. ఇదేంటి ఎక్కడ చూపెడుతున్నా అనుకుంటున్నారా? మేమందరం కలిసి, అంటే మేమందరం అంటే నా ఫ్రెండ్స్ లేడీస్ బ్యాచ్ కలిసి ఇవాళ లేడీస్ నైట్కి వెళ్ళుండే అనమాట. ఇక్కడ ఏంటంటే ఎంతాయిలో మేము ప్రైవేట్ రూమ్ ఉంటుంది ఒకటి, అది బుక్ చేసేసుకున్నాము. నేనేమి లైక్ లేడీస్ నైట్ అదంతా ఏం చూపెట్టను లేండి, జస్ట్ ఆ రూమ్ అది చూపెడుతున్నాను. ఎవరైనా ఫ్యూచర్లో ఇక్కడ నియర్ బై చేసుకోవాలనుకుంటే ఎంతాయి బాగుంటుంది అనమాట. అంటే లిమిటెడ్, ఇప్పుడు మీకు 20 బిలో అలా గెస్ట్లు ఉంటే కనుక ఈజీగా గో చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి థాయ్ ఫుడ్ అది మంచిగా ఉంటుంది. ప్లేస్ అయితే బాగుంది. మ్యూజిక్ అదంతా మనం అనమాట మన ఫోన్తో ఆపరేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవాళ అయితే మేము ఒక 19 మెంబర్స్ గర్ల్స్ వెళ్ళామన్నమాట. మంచిగా అంటే ఇక రిలాక్స్ అయ్యి ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఫుడ్ చూడండి, ఇది వచ్చేసి పప్పాయ సాలడ్ అనమాట. పప్పాయ సాలడ్ మీకు తెలుసు కదా అది. ఇది వచ్చేసి కొరియండర్ లెమన్ సూప్ అన్నారు. దీంట్లో తోఫు కూడా ఉంది, మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ అనమాట. చాలా చాలా బాగుండే సూప్ మాత్రం నాకు సూపర్గా నచ్చింది. నేను లిటరలీ బాగా ఎంజాయ్ చేశాను. మేము తీసుకుంది ఏంటంటే మేము 20 మందికి బఫే ఆప్ట్ చేసుకున్నాం అనమాట. ఇదేంటంటే ఒక చికెన్ ఎపిటైజర్, ఇది వచ్చేసి వెజ్ ఎపిటైజర్. ఇంకా ఇదేంటంటే మెయిన్ కోర్స్ అనమాట. మెయిన్ కోర్స్ చూస్తున్నారు కదా, ఫ్రైడ్ రైస్ ఉంది, బ్లాక్ పెప్పర్ చికెన్ ఫ్రై అనమాట ఇది. ఇది వచ్చేసి వెజిటేబుల్ రెడ్ కర్రీ. ఇంకా అలా మొత్తం చాలా ఉన్నాయండి, చాలానే ఐటమ్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇంకా ప్యాడ్ థాయ్ నూడిల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యాడ్ థాయ్ నూడిల్స్ అనమాట. సో మేము వచ్చేసి బఫే యాప్ చేసుకున్నాము. బఫేలో ఏంటంటే సూప్ ఇచ్చారు, త్రీ ఎపిటైజర్స్ ఇచ్చారు, మెయిన్ కోర్స్ కొన్ని ఐటమ్స్ ఇచ్చారు, డెజర్ట్లో మ్యాంగో మూస్ ఫలూదా ఇచ్చారనమాట. ఇదేంటంటే హోల్ రెస్టారెంట్కి కాదు, మా ప్రైవేట్ సెక్షన్ మేము యాప్ చేసుకున్న ఆ ప్రైవేట్ రూమ్కి మేము, అది మన ఇష్టం అనమాట, మన చాయిస్. లైక్ మీరు ఫ్రీ విడిగా ఆర్డర్ ఇచ్చుకొని తినాలన్నా ఓకే, లేదంటే ఇలా బఫేలో వెళ్ళొచ్చు. మేమేంటంటే బఫేలో వెళ్ళిపోయాం, సో that ఇంకా ఊరికే అందరు ఆర్డర్ ఇచ్చుకొని ఇదంతా కాకుండా ఈజీగా టైం స్పెండ్ చేస్తామని. మాటల్లో పడి చెప్పడం లేదనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు. నెక్స్ట్ రోజు ఏంటంటే నేను ఐజీఓ వెళ్ళాను అనమాట. ఐజీఓ ఇండియన్ గ్రోసరీ అవుట్లెట్ వెళ్ళాను. మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుంది, బట్ స్టిల్ మీకు తెలుసు కదా, ప్రీవియస్గా మీకు గుర్తుంటుండే ఫేమస్ సమోసా అని. అక్కడికైతే ఇంకా ఐజీఓలోనే నాకు సమోసాలు బాగా నచ్చుతాయి అనమాట. సో ఇప్పుడు అక్కడికైతే వచ్చాను.
మీకు ఎందుకు వచ్చానో అర్థమై ఉంటుంది, సమోసాల కోసం వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే నేను సమోసాలు పికప్ కాదు, ఆర్డర్ ఇప్పుడే ఇచ్చాను, కొద్ది టైం పడుతుంది అన్నారు. మన ఆర్డర్ హెవీగా ఉంటుంది కదా, ఇవాళ 90 సమోసాలు తీసుకుంటున్నా, 90 సమోసాస్, అందుకని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట.
90 కాదండి, ఫస్ట్ తప్పించాను, మళ్ళీ ఇంకో 15 పెంచాను అనమాట. 115 సమోసాలు తీసుకున్నాను. అంటే నాకు ఒక్కదానికే కాదు, అందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ అలా తీసుకున్నాము. 15 15 కలిపి తీసుకున్నాను అనమాట. సో ఎవరింట్లో వాళ్ళు హాయిగా తినేస్తారు అన్నట్టు ఇక్కడ అదే చూపెడుతున్నాను. 15 అది లైక్ 5 సమోసాస్ $3 అంట, 15 సమోసాస్ $9 అలా అయ్యింది. ఇంకా సమోసాలు అన్ని సమోసాలు అంటే వాళ్ళకు కూడా కొద్దిగా టైం పడుతుంది కదా, కొద్దిగా టైం పట్టింది. ఈ లోపల నేను ఏంటంటే నా గ్రాసరీ షాపింగ్ అది చేసేసుకున్నాను.
హలో, ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది.
4:30 అయింది టైమా. సో రాగి జావ చేద్దామన్నట్టు రాగి జావ పెట్టాను, అంటే వాటర్ పెట్టాను, రాగి జావకి రాగి పిండి కలిపాను. సో ఇప్పుడైతే జావా. అండ్ ఇవాళ ఏంటంటే కొద్దిగా మళ్ళీ చుడువా చేశాను అనమాట, బాగున్నాయి కదా అనిపించి. ఇవాళ కొంచెం ఏంటంటే కారం, ఉప్పు, పసుపు ముందే కలిపేసుకొని మధ్య మధ్యలో వేసాను అనమాట. మొన్న అంతా ఒకేసారి వేస్తే సరిగ్గా మిక్స్ అయిందో లేదో అనిపించింది, అందుకని ఇవాళ అలా చేశాను. టేస్ట్ అయితే నాకైతే మంచిగా అనిపించింది. చూద్దాము ఏమేమి వేసాను, అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ అన్నీ వేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా రాగి జావ చేస్తున్నాను. ఇవాళ లంచ్ పెద్దగా చేయాలనిపించలే, ఏమీ చేయలే. సో అందుకని ఇప్పుడు రాగి జావ చేస్తున్నాను. నైట్కి కొద్దిగా పానీపూరియో లేకపోతే మ్యాగీ నూడిల్స్ చేసేస్తాను. అది సంగతి.
మా సార్ పడ్డాడండి, చూడండి. ఉండరా చూపెట్టరా. ఏం చేస్తూ పడ్డావు కన్నయ్య? సరిగ్గా చూపెట్టినానా?
Bicycle.
Cycle చేస్తూ పడ్డాడు. ఇంకెక్కడ తగిలింది? చెయ్యి చూపెట్టు. చెయ్యి.
Oh.
చూడండి చెయ్యి అంతా. నిన్న పడ్డాడు. పడినప్పుడు కొద్దిగా మేము లైక్ వీడియో తీయడానికి నాకు ప్యానిక్ అయిపోయాను అనమాట. ఏం తగిలిందో ఏమో అర్థం కాలేదు. చీకట్లో పడ్డాడు, ఇక్కడే పడ్డాడు, ఇదే స్పాట్లో. ఇప్పుడు చూడండి పిల్లలు ఆడుతున్నారు కదా, అదే స్పాట్లో బైక్, బైసైకిల్ కాదురా, బైక్ కదరా నువ్వు పడింది. బైక్ మీద హెల్మెట్ పెట్టుకోలే, హెల్మెట్ పెట్టుకోకుండా పడిపోయాడు. రాగి జావా అయితే అయిపోయింది. ఇంకా చల్లారితే, కొంచెం వేడిగా ఉంది కదా, చల్లగా అవుతే ఇంకా మజ్జిగ కలిపేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది.
<laughs> Go, go, get, get, get.
Ready, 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 be ready in the position. First లెగరా. Ready? We'll back.
ఇంతకీ విరాట్ పడిపోయాడు అని చెప్పాను కదా, ఆ స్టోరీ చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. అదేంటంటే నేను ఎప్పుడు బయటే ఉంటాను, విరాట్ ఆడేటప్పుడు నేను నరసింహలో ఎవరో ఒకరు ఉంటామని ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. నిన్న కూడా ఉన్నానండి. ఉంటే ఏమైంది, జస్ట్ ఇట్లా రౌండ్స్ అంటే లైక్ వాక్ చేస్తున్నాం అనమాట అందరం. వర్షం మేము మా లైన్లో ఇట్లా బయటకు వచ్చిన వాళ్ళందరం కలిసి ఇట్లా వాక్ చేస్తూ ఉన్నాము. వాక్ చేస్తుంటే సడన్గా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఇంకా ఎలక్ట్రిక్ బైక్ టైం అమ్మ, బైక్ తీసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను కూడా అంత పే అటెన్షన్ ఏం చేయలేదు, సరే అని ఉన్నాను. అలా బైక్ తీసుకొని చేస్తూ ఉన్నాడు, నేను అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇలా మళ్ళీ తిరిగేసరికి పడిపోయి ఉన్నాడు. విరాట్ జనరల్లీ అలా ఏడవడు, సరే ఏడుస్తూ ఉన్నాడు సరే అని చెప్పి లోపల తీసుకో. అప్పటికి కొద్దిగా డార్క్ అయిపోయింది, నాకేం అంటే దెబ్బ తగిలినట్టు ఏం అనిపించలే, ఏడుస్తున్నాడులే అని చెప్పి లోపల తీసుకెళ్తే నేను నరసింహ తిడతామని ఏడుస్తున్నాడు అంట. ఏం తిట్టం లేదు, that's okay అని ఊరుకున్నాము. లోపలికి వచ్చిన తర్వాత ఇలా అంటే హెయిర్ కొద్ది పైకి ఇట్లా హెయిర్ లోపల కదా తగిలింది, చూస్తే ఇంత పెద్ద పికిల్ బాల్ అంత లంప అంటే కొంచెం ఉబ్బింది అనమాట, వాచింది. ఇంకా సరేలే అని ఊరుకున్నాం. అయితే నరసింహ అడిగాడు ఎట్లా పడ్డావురా అంటే ఎలక్ట్రిక్ బైక్ అని నేను చెప్పాను. అయితే హెల్మెట్ పెట్టుకోలేదు కదా అని అడిగాడు అనమాట. అయితే విరాట్ వర్షన్ ఏంటి, నేను పెట్టుకోద్దన్నానంటే నేను ఎందుకు చెప్తాను వాడికి హెల్మెట్ పెట్టుకోద్దన్నానని, నా మీద వేసేసాడు మంచిగా. మళ్ళీ ఏంటి నరసింహకి ఇంకొక వర్షన్ చెప్తున్నాడు, హెల్మెట్ పెట్టుకున్న ఆ స్పాట్ కవర్ అవ్వదు నాన్న తగులుతుందంట. ఈ పిల్లల తెలివితేటలకి అసలు మనకేం చేయాలో అర్థం కావట్లేదండి. రోజు బయటికి వెళ్ళిపోయి రోజుకొక దెబ్బ తగిలించుకొని వస్తున్నారు.
ఈ మధ్య విరాట్ పానీపూరి అడుగుతున్నాడని ఫ్రీక్వెంట్గా వీక్లీ ఒకసారి పానీపూరి తింటున్నావు నరసింహ? మొత్తం ఇల్లంతా ఎంత మెస్ మెస్గా ఉందో చూడండి. అంత టాయ్స్ ఎక్కడవక్కడ, అన్నీ ఎక్కడవక్కడ ఉన్నాయి ఇల్లు అయితే. ఇంకోండి టాయ్స్ ఎక్కడ పడితే అక్కడ టాయ్స్. ఇద్దరు పానీపూరి తింటున్నారు. పెరుగు తోడేసి పెట్టాను, రాగిది ఇంతకు అవి చేసా కదా అది. అంట్లున్నాయి. ఏందన్నా నీ బూబు చూపెట్టు ఒకసారి చూద్దాం. ఇంకోండి నిన్న పడ్డాడు విరాట్. సో చూపెట్రా, దా ఇట్లా చూపెడదాం, దా ఇట్లా చేతి చెయ్యి ఇట్లా పైకి తీ. అదిగోండి తలంతా. ఇదిగో చెయ్యి చూడండి, చెయ్యి చూపెట్టు. మొత్తం అన్ని బుబుసే.
బబ్బు లేదు,
బుబ్బు లేదు. నొప్పి పోయిందా?
Look at
అయ్యో చూడండి రా. Okay go there. Visu Visu Virat. ఇప్పుడు ఒకసారి చూడండి నాన్న, ఇద్దరు చూడండి రా. విరాట్ హలో, ఏంటి ప్రాక్టీసా టేకుండు? సరే పదండి ఇంకా.
I thought those escalators go up and down. Me too. What is this bike? Bike. These are too hard to open. Oh my goodness, look at that fighting. Oh my
నేర్చుకుంటావా Virat? You want to learn that?
No. We just have to call Google USA.
పదండి పదండి పదండి.
This is where Smayan
స్మయన్ stop చేసేసాడు ఇంకా.
What?
Yeah.
Where did he go? Now which class?
No class. మీరు మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే, మీకు మా వీడియోస్ నచ్చితే కనుక ఇక్కడ చూడండి, మీరు మా వీడియో కింద ఇక్కడ Pranavi Memories పక్కన సబ్స్క్రైబ్ ఉంది. ఇప్పుడు నేను క్లిక్ చేసి మీకు చూపెడతాను. సో అలా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.